ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన మహా ఘనుడైనటువంటి యేసు నామంలో శుభములు పలుకుతూ ఈ బంగారు పరిగె ధ్యానించుకుందామండి. జీవితంలో గౌరవము, స్నేహము, ప్రేమ అడుక్కుంటే ఆశిస్తే వచ్చేవి కావు. మనకు వాటిపై మక్కువతో ఆశిస్తూ ఉంటే చాలదు. మనల్ని మెచ్చి వాటంతట అవే దరికి రావాలి. అప్పుడే మనకు విలువ. చేయబోయే పనిని తెలుసుకోవడమే వివేకం. ఎలా చేయాలో తెలుసుకోవడం నైపుణ్యం. దాన్ని పూర్తిగా చేయడం సద్గుణం. అవసరమైతే తప్ప అనవసరమైన విషయాలకు ఎప్పుడూ వాదించకూడదు. ఎప్పుడు వివరణ కోరరాదు. క్షమాపణలు వద్దు. అవి సుఖమయమైన జీవితానికి సోపానాలు మాత్రమే కాదు, ఉత్తమ వ్యక్తిత్వానికి కూడా గొప్ప లక్షణాలు. మరి దేవుని ఆలయానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకుని వెళ్ళరాదంటారు. చెప్పుడు మాటలు విని గొడవలకు వెళ్ళటం రెండు ఒకటే. దీని అర్థం చెప్పుడు మాటలు హానికరములు. జీవితం వింతైంది. అనుభవం అనేది జుట్టంతా ఊడిపోయాక దువ్విన పని ఉండదు. దువ్వెన దొరికాక జుట్టు ఉండదు. అనుభవం పొందాక జీవించే జీవితం ఉండదు. జాగ్రత్తగా జీవించాలి. మరి దేవుడు గర్విష్ఠులను ఇష్టపడక దీనిలోకి అండగా ఉంటాడంటారు. అన్ని వ్యాధుల కన్నా భయంకరమైన వ్యాధి అహంకారం. అది ఉన్నవారు సంతోషంగా శాంతితో జీవించలేరు. ఎదుటివారిని శాంతి సంతోషాలతో జీవించనీయరు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. సత్సాంగత్యము తగ్గింపునిస్తుంది. బాధలో బాగా అవసరమయ్యేది ఓర్పు. శక్తివంతమైన అనుభవంతో మాటలు వస్తాయి. చీకటి కలిగేది దీపంపై కోపం వస్తేనే అంటారు. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది మనకే. ఇష్టమైన వారిపై కోపం వస్తే ఒంటరి అయిపోతాం. నీలో ఎవరు మాట్లాడకపోతే వారి తప్పు, నీవు ఎవరితో మాట్లాడకపోతే అది నీ తప్పు. అందరితో స్నేహభావంతో ప్రేమతో మెలగాలి. మనిషికి బాధ కలిగినప్పుడు కన్నీరు కార్చడం పరిపాటి. అయితే కన్నీటి కారణమైన బాధల్ని వదిలివేయటం ఉత్తమము. దేవుడే ఆ కన్నీరు తుడిచి ఆదరిస్తాడని నమ్మి ఆయన ధ్యానిస్తూ ఊరట పొందటం నేర్చుకోవాలి. ఆయనపై ఆధారపడటం మనకు ఉత్తమం. ఈ దినాన్న క్రైస్తవునికి మరి ఎన్ని బాధ్యతలు ఉంటాయో అవి 10 బాధ్యతలు ప్రభు చూపించిన సూచనగా బైబిల్ పరంగా మనం చూద్దామండి. మన పేరు క్రైస్తవులమా, బాధ్యత కలిగిన క్రైస్తవులమా? మరి ఎన్నో బాధ్యతలు మనకి పేరెంట్స్గా ఉంటాయి, ఉద్యోగాల్లో ఉంటాయి. మరి క్రైస్తవునికి కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. యోహాను 3:3, 1 యోహాను 3:3లో మరి నిజంగా సువార్త యోహాన్లో 3:3లో నికోదేమ సమయంలో క్రైస్తవుడు తిరిగి జన్మించాలి అని చెప్పబడింది. మారుమనసు పొందాలి. మొదటి నియమము మారుమనసు పొందాలి. దేవుని రాజ్యాన్ని లేకపోతే చూడలేం. పూర్వజన్మ సంబంధమైన స్నానం అవసరం. నికోదేముకైతే అర్థం కాల. ఒకటి నీటి మూలంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ద్వారా నీటి బాప్తిసం పునర్జన్మ అనుభవంకు రావాలి. నిజ క్రైస్తవునికి అప్పుడే కాగలం. ఆత్మతో నింపబడాలి. నీతి క్రియలు మురికి గుడ్డలుగా కనిపిస్తాయి. పేతురు ప్రసంగంలో 3000 మంది రక్షించబడ్డారు. రెండవదిగా అపోస్తల కార్యం 2:46లో మరి ఏక మనస్కులై దేవాలయంలో వాళ్ళు కూడారు, దేవాలయంలో సమకూడారు. ప్రతిదినము దేవుని సన్నిధిలో కనబడాలి. ప్రతి దినము దేవుని సన్నిధిలో కనబడాలి. ఆదివారం క్రైస్తవులు అనిపించుకోకూడదు. ఉపవాసం సాధ్యం మరి మరి ఆజ్ఞ కాదంటారు. అయితే మరి ఆదివారం ఒక్కరోజు రావడానికి కూడా ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలా కాకుండా క్రమం పాటించాలి, ఆలయంలో కనబడాలి. అది క్రైస్తవుల యొక్క బాధ్యత. మరి ఒక ఆదివారం సమయంలో పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళాడు. సంఖ్యాకాండం 15 అధ్యాయం 32లో ధర్మశాస్త్రం నుండి దూరం అయిపోయి ఆ టైంలో పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళిన అనుభవంలో ఆ విశ్రాంతి రానున్న కోపం రగులుకొని పాళెం వెలుపల రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. కానీ ఇప్పుడు మన కృపాయుగంలో ఉన్నాం, అటువంటి శిక్ష మనకు లేదు. ఆయన కృపతో ఉన్నాం. మరి 10 కట్టెలు భగభగా మండుతాయి, కానీ ఒక కట్టె బయట తెస్తే అది ఆరిపోయి పొగొస్తుంది. అలా రీతిగా మనం ఒక్కరమే ఉండలేం. మరి సహవాసంలో ఉండే మండగలం. మరి సంఘమంతా మంట మండేవారిగా ఆత్మతో నింపబడాలి. ఆరిపోయే స్థితి రాకూడదు, మరి చల్లారిపోయే స్థితి రాకూడదు. దేవుని కృపలో మన అలా నిర్లక్ష్యంగా ఉంటే చిల్లు సంచిలో లాగా సంపాదన మనకు దొరకదు. 52 వారాల్లో మనం ఎన్ని ఆదివారాలు కనబడుతున్నామో ఒక్కసారి ఆలోచించుకుందామా? తల్లి సంఘాన్ని దూరం చేసుకోవద్దు. మూడవదిగా అపోస్తల కార్యం 17:11లో ప్రతి దినము లేఖనంలో పరిశోధించాలి. ప్రతి దినము లేఖనం పరిశోధించాలి. మరి ఆసక్తితో వాక్యం అంగీకరించిన పౌలు శీల చెప్పిన సంఘం వారందరూ కూడా బెరియా సంఘం వాళ్ళు పరిశోధించుకున్నారు. ఉత్తమమైన అనుభవం అది. చదవటం, పరిశోధించడం, చదువుతూ పోతే మరి కుదరదు, అది రాసుకుంటూ కూడా ఉండాలి. అద్దంపై మరి బైబిల్ చదివానా ఈరోజు అని రాసుకుని ఉంచుకుంటే అది చూడగానే అద్దం చూడకుండా తప్పదు కదా, అది చూసినప్పుడు మనకు గుర్తొస్తుంది. మరి బైబిల్ ఎలా చదవాలో ఒక భక్తుడు ఏం చెప్పాడు తెలుసా? చేపల కూర తిన్నట్టు ఆ ముళ్ళు ఏరుకొని రుచికరంగా మంచి ఫ్లెష్ తిన్నట్టుగా అట్లా బైబిల్ వాక్యాన్ని శ్రద్ధగా రుచిగా చదవాలి అని చెప్పారు. నిజమే, ప్రతిరోజు యాపిల్ తింటే డాక్టర్ దూరం అన్నట్టుగా ప్రతిరోజు వాక్యం చదివితే మనం ఆత్మీయంగా బలపడతాం. నాలుగవది కీర్తనలు 88:9, బాధ చేత నా కళ్ళు క్షీణిస్తున్నాయి, ప్రతి దినము నేను నీకు మొర్ర పెడుతున్నాను, నీ వైపు చేతులు ఎత్తున్నాను. ప్రార్థన లేమి పాపం, అది ప్రార్థన శ్వాస ఊపిరి కాబట్టి ప్రార్థనలో మనం అడుక్కోవాలి. మరి ఆయన దీవిస్తాడు. అందరినీ దీవించు ప్రభు అంటాం కాదు, మరి అగ్ని నింపేదిగా, బండలు కదిలించేదిగా, దేవుని సన్నిధిలో సింహాసనం కదిలించేదిగా, మరి ముఖం తెల్లగా ఉండాలి, మోకాళ్ళు నల్లగా ఉండాలి. మరి ఏ భంగమైనా పర్వాలేదు, నశించే ఆత్మలకై, సంఘంకై, ఫ్యామిలీ కొరకై వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేయడం ఎంతైనా అవసరం, విజ్ఞాపన అవసరం. తర్వాత హెబ్రీ ఐదవదిగా హెబ్రీ 5:13లో ప్రతి దినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఇది ప్రతి దినం చేసే క్రియలండి ఈరోజు చెప్పుకున్నది. వాక్యము చే హెచ్చరించుకోవాలి. ఆత్మీయ సహవాసం ఒకరొకరు సంతోషిస్తూ ఆనందిస్తారు. ప్రేమ వందనములు చెప్పుకున్నాక హెచ్చరికలు చేసుకోవాలి. ఇష్టమున్నా లేకపోయినా సరే మనం అందరితో సమాధానంగా ఉండి మనము తగ్గించుకొని వందనాలు చెప్పుకుని హెచ్చరించుకుంటూ ఉండాలి. ఆరోగ్యకరమైన శ్రేష్టమైన హెచ్చరికలు మనకు కావాలి, నొప్పించే కాదు.
ఆరవదిగా కీర్తన 61:8 దినదినము మొక్కుబడులు చెల్లించుట, నీ నామము కీర్తించుట అది అవసరం అని చెప్పాడు భక్తుడు. ఆరోగ్యము మరి ఇచ్చినందుకు, ప్రమాదం తప్పించినందుకు, బాధలో మరి మొక్కుబడులు చెల్లించుకోవాలి. ఖాళీ చేతులతో రాకూడదు, అర్పణలతో రావాలి. మన గృహంలోనే ఎంత ఇవ్వాలో సిద్ధపరచుకోవాలి. ప్రసంగి 5:5 మొక్కుబడులు చెల్లించుట మానకూడదు. ఏడవదిగా సామెతలు 8:30 నేను ఆయన వద్ద ప్రధాన శిల్పిని అందినము సంతోషించుచు నిత్యము ఆనందిస్తున్నాను. ఈ లోకంలో కష్టాలు, శ్రమలు వాక్య ధ్యానం వల్ల, ప్రార్థన వల్ల మరి నా అవమానము, దుఃఖము తీసివేయి ప్రభువా. యాకోబుల పత్రికలో సంతోషం కలిగిన పాటలు పాడాలి. ఫిలిప్పీ 4:4 ఆయన ఏందో ఆనందించాలి. మరలా చెప్పుదును, ఆనందించుట అనే అనుభవాన్ని మనం పొందుకోవాలి. ఎనిమిదవదిగా సామెతలు 8:34 అందినము నా గడప వద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల వద్ద కాచుకుని దేవుని ఉపదేశం వినాలి, అది ఉత్తమమైనది. తొమ్మిదవదిగా క్రైస్తవుడు ఏనాటి పని ఆనాటే చేయాలి, వాయిదా వేయకూడదు. నిర్గమకాండం 5:19 నీ ఇటుకలు లెక్క తక్కువ చేయరాదు, పనివాడు జీతమునకు పాత్రుడు. పదవదిగా మరి లూకా 9:23 నన్ను వెంబడించు వాడు ప్రతి దినము తన సిలువను ఎత్తుకుని వెంబడించాలి. నీ భారాలు, నీ శ్రమ, నీ సిలువ పరీక్షించి సరిచేసుకొని మన సిలువను ఎత్తుకున్నప్పుడు ఆయన మనలో మరి గొప్ప కార్యం జరిగించి ఆశీర్వాదం ఇచ్చాడు. మరి నిజంగానే ఏసుతో టీవీగాను పోదామంటే ఆయన చెప్తాడంటే ఏసుతో టీవీతో పోదామా కాదు, టీవీ చూస్తూ పోవడం కాదు, ఏసుతో టీవీగా పోవాలి అని ఆలోచన పెట్టుకోవాలి. మరి ఆ ఒక పాప హానోకు దేవునితో నడుస్తూ, యేసు దేవునితో నడుస్తూ వెళ్ళాడు. మరి దేవుడేమో చాలా దూరం తీసుకెళ్ళిపోయాడు. మరి ఇంటికి ఎట్లా వెళ్తావు, వెనక్కి ఏం వెళ్తావులే, నాదా వచ్చేసేయని పరలోకంకి దేవుడు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పిందంట ఆ కథ. నిజంగా అది ఎంత సత్యం. ఈ హానోకు 300 ఏళ్ళు అలా నడిచాడు. మరి బడా నమ్మకమైన మంచి దాసుడు అనే అభినందన దేవుడు మనకి ఇస్తాడు. అయితే మనం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? కొత్తగా జన్మించాలి, ప్రతిదినము మందిరంలో కనిపించాలి, ప్రతిదినము లేఖనాలు చదవాలి, ప్రతిదినము ప్రార్థన చేయాలి, ప్రతిదినము హెచ్చరించుకోవాలి, ప్రతిదినము మొక్కుబడులు చెల్లించాలి, ప్రతిదినము సంతోషించాలి, ప్రతిదినము ఉపదేశం వినాలి, మరి ప్రతిదినము ఏనాటి పని ఆ పని చేయాలి, ప్రతిదినము సిలువనెత్తుకుని వెంబడించాలి. ఇది మన క్రైస్తవ జీవితంలో చేయది. ఇలా చేసినప్పుడు మనకి ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. వాటిలో 3 ఆశీర్వాదాలు మనం చూద్దాం. అది సమృద్ధిగా ఇస్తారు. ఈ అన్ని 10 పనులు చేసినప్పుడు మరి ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దాస్తాడు. మరి మన సమయస్ఫూర్తిగా మన దేవునిలో సరిగ్గా వాక్యం వాడుకోవాలి. 1 తిమోతి 6:17 ఇహమందు ధనవంతులైన వారు అస్థిరమైన ధనమందు కాక మనసు ఉంచుకోక, గర్వంతో కాక సమస్తము ధారాళముగా ఇచ్చే దేవుని యందు నమ్మకించాలి. ఏది మనకిస్తాడండి? ధారాళంగా ఇస్తాడు. దయచేసే దేవుడు ధారాళంగా ఇచ్చేవాడు, సమస్తం ఇచ్చేవాడు. అస్థిరము స్థిరము ఏమైందో గమనించుకోవాలి. దేవుడు ధారాళంగా ఇచ్చే దేవుడు. దేవుని నుండి కాక వ్యక్తుల నుండి ఏదైనా వస్తుందని మనం ఎప్పుడూ ఆశపడకూడదు. కిరాణా షాప్లో తండ్రి కూర్చుంటే గబగబా కొడుకెళ్ళి నాన్న వేరుశనగకాయలు పెట్టవా అని అంటే, మరి నీవే తీసుకురా, నీదే కదా నాన్న, నేనున్నాను కదరా అంటే, కాదు నాన్న నీవే ఇవ్వాలన్నాడు. సరే అది ఇప్పుడు నిండా తీసిస్తాడు. అది ఇచ్చిన తర్వాత ఎందుకురా ఇలా అడిగావంటే, నాన్న నీ చేయి పెద్దది కదా, నేను తీసుకుంటే కొంచెమే వస్తాయి, నువ్వు తీసుకుంటే ఎక్కువ వస్తాయి. నిజంగా దేవుడు మనకిస్తే ఎక్కువగా ఇస్తాడండి, సమృద్ధిగా ఇస్తాడు. ఆయన చేయిలోనే మనకు రావాలి. యాకోబు 5:4-6 కాదు కానీ ఎక్కువగా కృపనిస్తాడు ఆయన, ఎక్కువ కృప. అందుచేత అహంకారాన్ని ఎదిరించి దీనిలో కృపను ధారాళముగా దయచేయవాడు. కృప అనే మాట చాలా విలువైంది. జాలి, కరుణ, కృప ఈ మాటలు చాలా అద్భుతమైనవి. అయోగ్యమైన యోగ్యులుగా చేసేదే కృప. సౌలు దావీదుకు వైరం ఉన్నప్పుడు దావీదు రాజుగా వచ్చాక కుంటివాడైన మెఫీబోషెతుకు భోజనం బల్ల మీద పెట్టుకున్నాడు. అదండి నిజమైన కరుణ, నిజమైన జాలి. దావీదు దయగలవాడైతే, ఒక మానవుడే అంత దయగలవాడైతే దేవుడు మన ఎడల ఎంత కృప చూపిస్తాడో ఆలోచిద్దాం. ప్రతి వ్యక్తి రక్షణ పొందాలని ఆశిస్తున్నాడు. ఆ దేవుని గురించి పరిశోధనగా చూసుకోవాలి. 1 కొరింథీ 15:10 నేను మరి కృప వలనే అయి ఉన్నాను అని ఒక ముళ్ళుందని మరి పౌలు అన్నాడు కదా. శ్రమ లేక వ్యాధి కష్టము రావచ్చు, కృప పొందుకోవాలి. అది ఆయన నేను ఆయన సొత్తుగా మారాను. గతంలోనైతే అధికారుల సొత్తుగా ఉండి హింసించాడు, కానీ దేవుని సొత్తుగా మారాను ఆయన కృప వల్ల అని చెప్పుకున్నాడు. 1 తిమోతి 1:12 పూర్వము దోషకుడను, హింసకుడను, హానికరుడను, నేను కృప పొంది ఆయన దాసుడనయ్యానని చెప్పాడు. ప్రభువా నీ కృప నాకు కావాలని మన వినయంతో దేవుని దగ్గర ప్రార్థనలో మన కుటుంబానికి కృపనిమ్మని అడుక్కుందాం. అపోస్తలకార్యం 9:2 యేసును ఆరాధించు వారిలో మనకి గోలు ధ్యేయమై ఉంది మనం ఆరాధించటం. సౌలు పౌలుగా మారిన తర్వాత అపోస్తలకార్యం 20:24 సువార్త నా ప్రాణాధారం అన్నాడు. కృప ధారాళంగా దయచేయవాడు. అపోస్తలకార్యము 20:24 చక్కగా చెప్పాడు. సువార్త నా ప్రాణాధారం అని కృప ద్వారా దయచేయమని పెద్దాక అడుక్కునేవాడు. అపోస్తలకార్యం 14:17 అయినను ఆకాశమందు వర్షము, ఋతువులను, ఆహారము దయచేయవాడు, మేలు చేయుటకు ఉల్లాసించేవాడు. మరి దేవుడు మనకి ఉచితంగా ఇచ్చేటువంటి ఋతువులు, ఆహార పదార్థాలు, మోషే ద్వారా వడగండ్లు, ఏలియా ద్వారా వర్షము, మరి యెహోషువ ద్వారా సూర్యుడిని, ప్రకృతిని ఆపినటువంటి శక్తి. మరి ధనము, వర్షము, ఈ పానకాలు, పండ్లు, బంగారం, వెండి అన్నీ హిందూ దేవతలు ఎన్నో రకాలుగా పూజించుకుంటూ ఉంటారు. కానీ మన దేవుడు మనకు ఉచితంగా ఇచ్చేటువంటి గొప్ప అనుభవాన్ని గుర్తుంచుకోవాలి. యెహెజ్కేలు 34:26లో నా పర్వతం చుట్టూ ఋతువుల ప్రకారము దీవెనకరమైన వర్షములు ఇస్తా అన్నాడు. సమృద్ధిగా ధారాళముగా ఇస్తాడు, ఆహారం సమృద్ధిగా ఇస్తాడు. మరి 40 సంవత్సరాలు వాళ్ళు మన్నాతో పోషించాడు, చెప్పులు అరగలేదు, వస్త్రాలు పాడవలేదు. మరి లాక్డౌన్లో కూడా చాలామంది విశ్వాసం దేవుడు పోషించాడు. నిర్గమకాండం 23:25లో నా పానం ఆహారము దీవించేవాడు, కరువులో సారెపతు విధవరాలను పోషించాడు. ఏలియాతో ఆకలితో ఉండకుండా కాకుల ద్వారా పోషించాడు. మరి ఒక తల్లి అట ఆకలేస్తుందమ్మా నాకు ఏమీ పెట్టలేదంటే కాకులతో పోషించాడు రా ఏలియాని, ప్రభు మనల్ని పోషిస్తాడు, ప్రార్థన చేసుకో అని చెప్పి పడుకోమందంట. అమ్మ మరి కాకులు వచ్చి తెస్తాయి అనుకో, మరి తలుపులన్నీ వేసేసావు, కిటికీనా తెరువు అని చెప్తే కిటికీ తెరిచారట. ఈ మాటలన్నీ విన్న ఒక నల్లట ఆయన వాళ్ళ ఆఫీస్లో కాకి అంటారట. ఆయన విని అయ్యో పాప వీళ్ళకి ఆకలిగా ఉంది కాబోలని అన్ని ఆహార పదార్థాలు తెచ్చి మరి ఆయన పేరు కాకేనట, కాకి నన్ను పిలిచేవాళ్ళట. ఆయన అన్ని తెచ్చి అక్కడ గుమ్మం దగ్గర పెట్టి వెళ్ళిపోయాడట. అప్పుడు పొద్దున్న లేచి చూసుకున్న తర్వాత అమ్మ కాకి ఇచ్చింది, అమ్మ కాకి తెచ్చి ఇచ్చింది ఆహారాలు అని చెప్పి ఆ బాబు చెప్పాడట. అది మామూలుగా సరదాగా చెప్పినా ప్రభు మన అవసరాలు తీర్చే దేవుడు. మరి జార్జి ముల్లర్కి పోషించలేదా? అపోస్తలుల 2:28లో దేవుడు తన దర్శనం ద్వారా ఉల్లాసం కలుగజేసేవాడు. మూడవదిగా యాకోబు 1:5లో వీళ్ళు ఎవరికైనా జ్ఞానం కొదుపుగా ఉంటే ధారాళముగా దయచేయవాడు. దానియేలు ఆత్మల భావాన్ని తెలియజేసేటువంటి కృపనిచ్చాడు. 5:11లో ఆత్మీయ జ్ఞానాన్ని ఆయన పొందుకుంటూ నాకు ఎంతో గొప్ప అనుభవాన్ని పొందుకున్నాడు. మరి ఈ రకంగా మరి దానియేలు కాలంలో మరి నెబుకద్నెజరు, బెల్షస్సరు, మరి దర్యావేషు, కోరేష్ కాలంలో అందరూ ఆయన గౌరవించారు. దానియేలు పవిత్రంగా జీవించాడు, నిర్దోషంగా జీవించాడు, భయభక్తులు కలిగిన వాడు, ప్రతికూల పరిస్థితుల్లో ప్రార్థించాడు. మరి అందరూ సన్మానించారు. మరి అటువంటి జీవితం మనకు కూడా కావాలంటే అటువంటి పవిత్ర జీవితం జీవిస్తే ఈ లోకంలో కూడా గౌరవించబడతామండి, పరలోకంలో కూడా రివార్డ్ పొందుతాం. మనం ఆ రీతిగా మనం దేవుని సమృద్ధి ఆశీర్వాదాలు ఇహలోకంలో పరలోకంలో పొందుకోవాలి. స్థిరంగా, సమృద్ధిగా, ధారాళంగా దయచేవాడు. కృప, కనికరము, దయ, మరి వర్షము, ఆహారము, ఆ ఉల్లాసము అంతా అనుగ్రహించేవాడు. మరి సొలొమోను అనుభవ ప్రార్థన ద్వారానే సొలొమోను ఎంతో జ్ఞానం పొందాడు. అన్ని రకాల దీవెనలు ఎలా పొందారో బైబిల్ మనం నేర్పిస్తుంది. ఈ రకమైన దీవెనలు, 10 ఆజ్ఞలు పాటించటం, ఈ దీవెనలు పొందుకోవడం క్రైస్తవ విశ్వాసికి కర్తవ్యమని గ్రహించి ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభులో మరి నిలకడగా ఉందాం. మరి వాక్య ధ్యానం చేస్తూ నిరంతరము ప్రభు ధ్యానంలో ఉంటూ మన కుటుంబాల్ని ఆశీర్వాదకరంగా నడిపించుకుందాం. అట్టి కృప మనకు అనుగ్రహించుగాక. ఆమేన్. క్రైస్తవ జీవితంలో విశ్వాసి ఎలా జీవించాలో అని కొంత మరి అవగాహన మనం తెలుసుకున్నాం కదా. మరి వ్యక్తిగతంగా ప్రభుతోటి సన్నిహితంగా ఉండటమే విశ్వాసి యొక్క కర్తవ్యం అని ఎప్పుడు మనం తలంచుకుంటూనే ఉండాలి. మరి ఆ అనుభవం మనకి తప్పకుండా కావాలి అంటే కొన్ని డీటెయిల్డ్గా ఒక భక్తుని యొక్క భావాల్ని మీతో పంచుకుంటాను. పర్సనల్ లైఫ్ అంటే పర్సనల్ రిలేషన్షిప్ విత్ జీసస్, మరి దేవునితో వ్యక్తిగత అనుబంధం. మరి కొండ మీద ప్రసంగంలో చాలా విలువైన విషయాలు చెప్తూ వచ్చారు క్రీస్తు. మరి ఒక విధంగా చెప్పాలంటే మరి ఎప్పుడు ఆయన ప్రత్యేకించుకోవడమే గమనిస్తాం. ఇప్పుడు ఇద్దరు దొంగల మధ్య ఆ ఇద్దరిని ప్రత్యేకించి ఇద్దరు విభిన్న దారుల్లో ఉన్న మధ్య క్రీస్తు ఉన్నాడు కదా. అదే రీతిగా బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు, మరి నమ్మకస్తులు, నమ్మకం లేనివారు, మరి ఇరుకు మార్గాన పోయేవాళ్ళు, మరి విశాల మార్గాన పోయేవారు, ఇదంతా తేడాగా చెప్తూనే వచ్చారు. మనం ఎలా ఉండాలో దానిలోనే కొంత అర్థమవుతుంది. మరి ఒక విధంగా 7వ అధ్యాయంలో 12 వచనాలు తీర్పు గురించి, 13 నుంచి 14 ప్రయాణం గురించి, 15 నుంచి 20 వరకు చెట్లు గురించి, తర్వాత 21 ఏమో కట్టడాల గురించి ఎంతో విలువైన అద్భుతమైన తలంపులు తలస్తూనే మరి బోధించిన బోధ విశిష్టమైందే కదా. సన్నిహితంగా జీవించడం విశ్వాస కర్తవ్యం కాబట్టి ఆదాము అవ్వను సృజించింది ఎందుకు? అతి సన్నిహితంగా గడపలేను కదా. మరట ఆయన ఈ విధంగా చెప్పాలంటే మరి అవినాభావ సంబంధం మనం ప్రభుతో ఉండాలి, అతి సన్నిహితంగా గడపాలి, ప్రభుతో అనుదిన అనుచరులుగానే ఉండాలి. అనుదిన అనుచరులు అంటే ఎవ్రీ డే వాక్యం చదివి ప్రార్థించేసేవాళ్ళు. కొందరేమో వారాంతపు ఆరాధికులు, ఆదివారం మాత్రం వచ్చి 2 గంటలు గడిపేవాళ్ళు అనమాట. తర్వాత మాసాంతరం ఒక నెలలో మరి సందర్శకులు, ఒక నెలలో అనుచరులుగా కూడా కొందరు ఉంటారు. ఇంకొకళ్ళు చాలా ఫన్నీగా ఉంది ఇది, సిఈఓలుగా ఉంటారంటే. అంటే ఏంటంటే చాలా మంది క్రైస్తవులు క్రిస్మస్ ఈ ఈస్టర్ ఓన్లీ ఆ 2 రోజులే కలుస్తారు, మిగిలిన రోజుల్లో అసలు కలవరు. ఈ రకంగా దేవునితో సంబంధం ఉండే అనుభవాలు ఉంటాయని చెప్పాడు. అయితే మరి అపొస్తలుల కార్యం 10:30లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అసలు ప్రభు కాకపోతే దేనికి ప్రభు కాదు కదా. మన 2 మార్గాల్లో ఇరుకు మార్గము ఇది. నేను చిన్నప్పుడు ఒక పాట విన్నాను, ఏ దారిని ఏగుచున్నావో ఎరుగు ఈ దారి నిజమైన దారి, యేసయ్యా నిజమైన దారి, ఇరుకు మార్గం బాని ఎరుగు పిరికితనము నీలో పెరుకు, పరిపూర్ణ విశ్వాసముంది పరుగెత్తి ప్రభు చింత చేరు. ఏ దారిన్ ఏగుచున్నావో ఎరుగు, ఈ దారి నిజమైన దారి. ఇరుకు మార్గం నిజమైన దారి. విశ్వాసి వెళ్ళవలసింది కేవలం ఇరుకు మార్గమే, అది గమనించుకోవాలి. మరి మన వేరు మంచిదైతే కాయలు మంచిగా ఉంటాయి. హృదయం నిండి దాన్ని బట్టి నోరు మాట్లాడుద్ది. మంచి ఫలాలు లేక చెడ్డ ఫలాలు, ఈ రెండు ఫలాల తేడా మనం గమనించుకోవాలి. రెండు కట్టడాల గురించి కూడా చెప్పారు. మరి 7:23లో మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను అంటాడు. మనం సరిగ్గా లేకపోతే ఎరుగను అనే మాట చాలా బలమైన మాట. ఆయన వెంబడించే వారిని ఆయన ఎరుగుతాడు. అంటే కాపరికి గొర్రెలకు ఉన్న సంబంధం కదా. స్వరం వింటాయి గొర్రెలు, ఎరుగుతాయి. ఎరుగుట అంటే మరి మరియ కూడా నేను పురుషుని ఎరుగని దాన్ని అందంటే అతి సన్నిహితంగా నాకు ఏ భర్తతో ఏ మగవారితో సంబంధం లేదనే భావన చెప్పింది ఎరుగుట. కానీ ప్రభుని మరి అతి సన్నిహితంగా ఎరుగుట మన కర్తవ్యము. అన్యోన్య 1 యోహాను 1:7లో అన్యోన్య సహవాసం గలవారము, విడదీయరాని మరి బంధం మన హృదయాలు కలిసిపోవాలి. మరి ఒక కపులట భార్యాభర్తలు 30-40 ఏళ్ళు అయింది పెళ్ళయ్యి, ఎప్పుడు బయటకు వచ్చినా ఇద్దరు చేతులు పట్టుకొని వీధిలో కూడా నడుస్తారట. ఆ యంగ్ కపుల్ అడిగారట, అబ్బా మీ ఇద్దరు ఇంత అన్యోన్యంగా ఉన్న రహస్యం ఏంటంటే అని. ఆహాహా ఇదంతా ఒట్టిదేనమ్మా, మేము ఎందుకు ఆయన ఆవిడ చేయి గట్టిగా పట్టుకుంటుందంటే, చేయి వదిలేదంటే ఏ షాపింగ్ మాల్కి వెళ్ళి నా జేబు అంతా ఖాళీ చేస్తుంది, అందుకే పట్టుకుంటున్నాను అన్నాడట. అలా ఉంటే మన సంబంధాలు. అయితే మనం నులివెచ్చని స్థితి ఉండకూడదు, వెచ్చగానైనా ఉండాలి, చల్లగానే ఉండాలి అని లవొదికయ సంఘంతో చెప్పారు కదా. మళ్ళీ ఎఫెసీ సంఘంతో కూడా రాజీపడే స్థితి వద్దు, దీపస్తంభాన్ని తీసేస్తాను అని చెప్తారు. అందుకని మనము చాలా సన్నిహితంగా దేవునితో ఉండటానికి కోరుకోవాలి. క్రీస్తు పేరున వాడుకునే సహవాసం కొందరు ఉంటారు, క్రీస్తును వాడుకునే వారు ఉంటారు, క్రీస్తు పరిచర్యలో వాడుకునే వాళ్ళు ఉంటారు. ఈ అనుభవాలు మనం గమనించుకొని మరి ఆదామ ఎక్కడ అని సహవాసం కోసం కోరుకుని అడిగాడు కదా. ఎవడైనా నా స్వరం వింటే, ఎవడైనా వ్యక్తిగత సంబంధంలో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. మరి పబ్లిక్ రిలేషన్స్, పర్సనల్ రిలేషన్షిప్ కూడా ఉంటుంది కదా మనకి. అయితే ఈ పబ్లిక్ రిలేషన్షిప్ అంటే ఒక క్లాస్ రూమ్లో అందరూ పుస్తకాలు తెరవండి అంటే అందరూ ఒకేసారి తెరుస్తారు. ఒక్క అబ్బాయిని మాత్రం ఇదిగో నీ పుస్తకం తీసుకురా అంటే అది వ్యక్తిగతం, అది మొత్తం పబ్లిక్గా మరి పర్సనల్గా ఉండే అనుభవం. కాబట్టి దేవునితో మనం పర్సనల్గా అనుభవం ఉండాలి. మన దేవునితో మన సంబంధం వ్యక్తిగతమైనది అయితే మరి మూడు రీతులకు కనిపిస్తుందంట.
తీర్పరిగా ఉన్న క్రీస్తు మనకు తండ్రి అయిపోతాడు. దూరంగా ఉండే దేవుడు మన దగ్గర అయిపోతాడు. ఓల్డ్ టెస్టిమెంట్లో అబ్రహాము తండ్రి అనలేదు, దావీదుకు యథార్థవంతుడే కానీ తండ్రి అనలేదు, మోషే నమ్మకస్తుడే కానీ తండ్రి అనలేదు. కానీ న్యూ టెస్టిమెంట్లో మాత్రం పరలోకమందున్న మా తండ్రి అని చెప్పండి అని మరి ప్రార్థన నేర్పిస్తూ క్రీస్తు చెప్పాడు. అప్పుడు తండ్రి అనే బంధం మనకుంది. కాబట్టి ఈ సంబంధము గంగిరెద్దువాడు కూడా బయటకు వచ్చి అమ్మా తల్లి పుణ్య తల్లి అని అరుస్తాడు. అది ఓటి సంబంధం, నోటి సంబంధం కాదు. హృదయంలోంచి వచ్చేదే నోటి సంబంధం. అయితే గతంలో ఉండే భయం పోయి ప్రేమగా మారిపోద్ది. మనుషుల పట్ల వైఖరి కూడా మారిపోద్ది. ద్వేషించే మనసు ప్రేమగా మారిపోద్ది. స్వార్థం పోయి సేవ చేసే మనసు వస్తుంది. మరి బలహీనతలు అన్నీ పోయి మరి అసహనం అంతా పోయి సహనం ఏర్పడుతుంది. గెరాసేనులో ఉన్న వ్యక్తి మారిపోయాక స్వస్థచిత్తుడై మౌనంగా కూర్చున్నాడు. ఎంత మార్పు వచ్చింది. వ్యక్తిగతమైన జక్కయ్యలో కూడా మరి జలకలాగా పీడించేవాడు దాతగా మారిపోయాడు. సమరయ స్త్రీ కూడా మంచి ఆత్మచాదురిగా మారిపోయింది. కోపచిత్తులు సాధువులుగా మారిపోతారు. ఆయన కాపరి, మన గొర్రెలు. మనం మరి దేవుని ఆయన తండ్రి, మన కుమారుడు, ఆయన యజమాని, మన విధేయులం. క్రీస్తుతో మన సంబంధం అతి వ్యక్తిగతంగా ఉండాలి. పర్సనల్గా ఆయన్ని మనము మరి సొంత రక్షకునిగా ప్రేమిస్తూ మనం నిత్యత వరకు సాగిపోదాం. అట్టి అనుభవం మనకందరికీ కావాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.